సార్ నమస్తే, మీ పేరండి?
భాస్కర్ జీ.
ఏం చేస్తారు?
టీ పొడి చేస్తా వ్యాపారం,
వ్యాపారం చేస్తారు. ఏ వ్యాపారం సార్?
టీ పొడి చేస్తా హోల్సేల్గా.
టీ పొడి చేస్తారు. ఏంటి ఎలా ఉంది సార్ ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది? గత ఐదేళ్ల పాలన చూశారు, పద్నాలుగు ఏళ్ళ పరిపాలన చంద్రబాబు నాయుడు చూస్తున్నారు, అసలు ఎలా ఉంది?
పర్వాలా, పథకాలు అందిస్తున్నాడు చంద్రబాబు నాయుడు.
ఉమ్.
మరి కొంతమందికి అందట్లేదని కంప్లైంట్లు కూడా వస్తున్నాయి.
ఉమ్.
మరి వాళ్ళని కూడా చూడాలి, మరి అందరి కూడా చూడాలి.
ఉమ్.
మరి కొంతమంది రావట్లేదు పథకాలు అదే అంటున్నారు, కొంతమందికి వస్తున్నాయని అంటున్నారు, బయట టాకింగ్ వినబడుతుంది.
ఉమ్. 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 మీ ఇంట్లో ఏమైనా వచ్చినాయి సార్ పథకాలు?
మా మదర్ పెన్షన్ వస్తుంది, ఇస్తున్నారు
ఉమ్. ఎంత వస్తుంది?
నాలుగు వేలు.
నాలుగు వేలు. గతంలో ఎంత వచ్చేది సార్?
గతంలో మూడు వేలు ఇచ్చారుగా.
మూడు వేలు ఇచ్చారు. ఉమ్. మరి ప్రభుత్వం రాగానే వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు ఇచ్చారు, అసలు ఏం చెప్తారు దాని గురించి?
చంద్రబాబు నాయుడు ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పింది నాలుగు వేలు అన్నాడు, నాలుగు వేలు ఇస్తున్నాడు ఆయన.
ఉమ్.
ఏదైతే అన్నాడో అదే ఇస్తున్నాడు ఆయన.
ఉమ్.
మాకు పోయిన గవర్నమెంట్లో ఇల్లు వచ్చింది, కానీ మరి మా పట్టాలు ఇచ్చారు, ఇల్లు ఇచ్చామన్నారు, కానీ మా చేతికి అయితే రాలా.
ఉమ్. రాలా.
మరి గవర్నమెంట్లో మరి ఇస్తారో లేదో తెలియదు.
ఉమ్. ఉమ్.
ఆయన కార్పొరేటర్ గారిని అడిగితే ఆయన అంటున్నాడు, అది చెప్పలేము, మరి ముందు టిడ్కో ఇల్లు ఇస్తా అన్నారు, తర్వాత మరి ఇవి కూడా ఇస్తారని తెలియదు, మరి ఏదైనా సో రెండేళ్ళు పోతే కానీ ఏ సంగతి తెలియదు అంటున్నారు.
ఉమ్. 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 మరేం సార్, రాష్ట్రంలో న్యాయం లేదు ధర్మం లేదని చెప్పి వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. నిజంగా ఏంటి పరిస్థితి ఎలా ఉంది?
ఒకటి ఆయన ఏంటంటే మరి అంతకుముందు మరి వాళ్ళు చేశారని వీళ్ళు చెప్పారు, వీళ్ళు చేశారని వాళ్ళు చెప్పారు, ఒకరి మీద వాళ్ళు చెప్పుకుంటున్నారు.
ఉమ్. ఉమ్.
మరి అది అది అదేంటంటే వాళ్ళకే వదిలేయాలి.
ఉమ్. అంటే నిజంగా అలాంటి సిచ్యువేషన్ జరుగుతుంది అసలు, న్యాయం కానీ ధర్మం కానీ లేకుండా పోయిందని చెప్పి అంటున్నారు కదా.
అదేం లేదులే కానివ్వండి, ఆయన చేసేది ఆయన చేశాడు, జగన్మోహన్ రెడ్డి చేశాడు అంతా.
ఉమ్. ఉమ్.
కానీ రోడ్లు ఒకటి వేయలేదు ఆయన, డెవలప్మెంట్ రోడ్డు వేయలేదు.
ఉమ్.
ఆయన పథకాలు అవి బాగానే ఇచ్చాడు, బాగానే చేశాడు.
ఉమ్.
చంద్రబాబు నాయుడు ఏ చెప్పాడు అవి అమలు చేస్తున్నాడు ఒకటి ఒకటి.
అసలు ప్రజలకు ఏం కావాలి సార్? సంక్షేమం కావాలా, అభివృద్ధి కావాలా?
ఒకటి ఇప్పుడు పథకాలు కావాలి, సంక్షే సంక్షేమం కావాలి, రెండు ఉండాలి.
ఉమ్, అభివృద్ధి కావాలా, సంక్షేమం కావాలి.
సంక్షేమం కావాలి, అభివృద్ధి రెండు కావాలి.
ఉమ్.
ఎందుకంటే మరి ఇప్పుడు కాదు కదా, ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి పెట్టారు ఈ పథకాలు, ఇవాళ కాదు కదా.
ఉమ్.
రెండు రూపాయలు బియ్యం అని, అదంటే డెబ్బై రూపాయలు డెబ్బై రూపాయలు పెన్షన్ అని అప్పటి నుంచి ఉంది కదా.
ఉమ్. ఉమ్.
ఆ తర్వాత కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు, రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్లో ఆయన ఇచ్చాడు.
ఉమ్.
మళ్ళీ చంద్రబాబు నాయుడు దాన్ని వెయ్యి రూపాయలు చేశాడు పెన్షను.
ఉమ్.
అలా పెంచుకుంటూ పెంచుకుంటూ వచ్చారు.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, ఆయన మూడు వేల రూపాయలు అన్నాడు, మూడు వేలు ఇచ్చాడు. అంటే స్టెప్ బై స్టెప్గా ఇచ్చాడు, ఒకసారి ఇవ్వలేదు. ఈయన ఒకసారి నాలుగు వేలు నాలుగు వేల రూపాయలు ఇస్తున్నాడు, ఇచ్చారు.
ఉమ్. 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 సార్ మరేంటి గత ప్రభుత్వంలో ఒక అమరావతి కానీ పోలవరం కానీ, అంటే పోలవరం అమరావతి కానీ ఫుల్ఫిల్ అయితే అసలు మన రాష్ట్ర ప్రజలకంటే చదువుకున్న యువతకు కానీ అసలు ఎలా ఉపయోగపడేది అంటారు?
ఇది
అమరావతి కానీ డెవలప్ అయ్యి ఉంటే ఎలా ఉండేది అంటారు చదువుకున్న యువతకి?
ఒకటి మాకు తెలిసింది ఏంటంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది నుంచి రియల్ ఎస్టేట్ బాగానే ఉంది, భూములు రేట్లు పెరిగినాయి, అంత బాగానే ఉన్నారు.
ఉమ్.
కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత భూమి రేట్లు అయితే లేవంటున్నారు, కొనుగోలు అమ్మకాలు లేవు, అప్పుడు రేట్లు అప్పుడు ఏదే కానీ మార్కెట్ పెరిగింది ఏం లేదంటున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి నాన్న మరి డెవలప్ చేసి దీన్ని దీన్ని నాన్న పర్మనెంట్ చేసి దీన్ని గెజిట్ గెజిట్ నోటీస్ పట్టుకొచ్చి దీన్ని పర్మనెంట్ చేస్తే మట్టుకు మళ్ళీ రియల్ ఎస్టేట్ కానీ అభివృద్ధి కానీ ఉంటుందని జనాలు అందరూ అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. మరి పదిహేనో తారీఖు నుంచి కూడా మహిళలకు ఉచిత ఫ్రీ అంటున్నారు. ఏం చెప్తారు దాని గురించి?
అదైతే నాకు తెలిసి అనవసరం అండి అది.
ఎందుకని సార్?
ఎందుకంటే ఫ్రీ ఎందుకంటే మామూలుగా ఇప్పుడు కూలి పని చేసినవాడు కూడా ముప్పై రూపాయలు పెట్టి ఆటో ఎక్కుతున్నాడు.
హ్మ్.
కూలి పని చేసి అతను సామాన్యులు ఎక్కుతున్నారు, ఆటోకి వెళ్తున్నారు.
హ్మ్.
బస్సులకి వాళ్ళ నుంచునే నిలబడి వెళ్ళే వాళ్ళు ఎవరున్నారు? చాలా తగ్గిపోయారు, ఆటోలకి వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
కానీ ఏంటంటే ఆటో వాళ్ళకి దెబ్బ పడుతుంది బాగా.
హ్మ్.
ఈ ఉచిత బస్సు వల్ల హైదరాబాద్లో అక్కడ పెట్టారు, ఆటో వాళ్ళకి బాగా దెబ్బపడింది.
హ్మ్.
ఆటో వాళ్ళకి దెబ్బ పడుతుంది బాగా గట్టిగా, వాళ్ళకి మటుకు దెబ్బ పడుతుంది అంటున్నారు బాగా ఆటో వాళ్ళకి. అంటే సొంత ఆటోలు ఉన్న వాళ్ళకి ఏం పర్లా, అద్దె ఆటోలు ఉన్న వాళ్ళకి దెబ్బ పడుతుంది.
హ్మ్.
అది అనవసరం అండి, ఉచిత బస్సు అనేది అనవసరం నాది నాకు తెలిసి.
హ్మ్.
ఎందుకంటే దానికి గ్యాసు పెట్రోలు ఇవన్నీ పొయ్యాలి, మీదంతా రేపు ఎవరి మీద వేస్తారు?
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఈ నష్టం అంతా ఆడవాళ్ళకి ఇస్తారు ఫ్రీగా,
అంటే బా భారం మొత్తం ప్రజల మీద పడుతుందంటారా?
అంతేగా మరి. ఇప్పుడు వాళ్ళకి ఇస్తారు ఆడవాళ్ళకి, ఆ మొత్తం మీద మాకు పడుతుందిగా.
హ్మ్. హ్మ్.
మాకు లేదు బస్సు, మాకు పెట్టలేదు, వాళ్ళ వాళ్ళ భారం అంతా మేము మోయాల్సిందేగా.
హ్మ్. హ్మ్.
రేపు ఏదో దాంట్లో దాన్ని లాగుతారు కదా, ఊరిలో జనాలు ఫ్రీగా ఎవరెవరుగా ఓ దాంట్లో పెట్టారంటే ఓ దాంట్లో లాగుతారు.
హ్మ్. అవును. హ్మ్. సార్ మరేంటి గత ప్రభుత్వ హయాంలో లిక్కర్ స్కామ్ జరిగిందంటున్నారు కదా!
అది అనవసరం అండి.
అసలు నిజంగా జరిగిందంటారా?
ఏది
లిక్కర్ స్కామ్.
లిక్కర్ స్కామా జరిగిందా అంటే దానికి సిట్టేశారు, పన్నెండు మంది ముద్దాలన్నారు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో కూడా మరి అంటే ఒకటి వీళ్ళకి సంబంధించిన ఛానల్ వాళ్ళు ఏమంటున్నారు, అందులో జగన్మోహన్ రెడ్డి కూడా వెళ్తాడు, ఆయన కూడా వెళ్తాడు, ఆయన కూడా పెడతారంటున్నాడు.
హ్మ్.
లిక్కర్ స్కామ్ జరిగిందంటే అంతకుముందు గవర్నమెంట్లో కూడా జరిగింది, కాంగ్రెస్ గవర్నమెంట్లో జరిగింది, ఏ గవర్నమెంట్లో జరగలా, అందరూ అందరు గవర్నమెంట్లో జరిగినాయి.
హ్మ్. జరిగింది. హ్మ్.
ఇది సా ఇది సా ఇది ఇవన్నీ మామూలేనండి.
అంటే జగన్ వరకు కూడా ఈ అరెస్టులు అనేది వెళ్తా ఉ- వెళ్తుందని చెప్పి వార్తలు వస్తా ఉన్నాయి.
మొన్న అన్నారు మొన్న అన్నారు జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన కూడా వెళ్తాడు, ఇందులో ఆయన కూడా సంబంధం ఉంది, మేను ముద్దే అని అని అన్నట్టుగా వాళ్ళ ఛానల్లో చెప్తున్నారు.
అసలు ఏం చెప్తారు దాని గురించి? హ్మ్.
ఇది ఈ మీడియా సంబంధించిన ఛానల్ చెప్తున్నారు కొన్ని కొన్ని ఛానల్లో.
హ్మ్.